Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. మనం కట్టెల పొయ్యి మీద చికెన్ ఎలా చేయాలో చూద్దాం. విలేజ్లో ఇంకా చాలామంది కట్టెల పొయ్యి మీదనే వంట చేస్తుంటారు. ముందుగా చికెన్కి కావాల్సినవి సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇలా పచ్చని వాతావరణంలో ఇలా కట్టెల పొయ్యి మీద చికెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక హోల్ గరం మసాలా, సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు వీటన్నింటిని మనం ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, అవి కూడా మంచిగా వేగనివ్వాలి. తర్వాత సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ను మనం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేయాలి. ఒక 10 మినిట్స్ అట్లా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మేము ఇలా కట్టెల పొయ్యి మీద చికెన్ స్టార్ట్ చేసాము. వర్షం చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. ఇలా పల్లెటూరి వాతావరణం చాలా బాగుంటుంది కదా. అక్కడ బావి, అక్కడ చెట్లు, ఆ వాతావరణం వేరే ఉంటుంది. తర్వాత మనము నువ్వులు, పల్లీల పౌడర్ కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ వేయించిన కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్. వీటన్నింటిని మంచిగా చికెన్కు పట్టేలాగా ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం చికెన్కి పట్టితే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. మేము మొత్తం చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి వాటర్ ఏం వేయలేదు. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి కట్టెల పొయ్యి మీద చికెన్ రెడీ. దయచేసి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.